నమస్కారం అండి. మొన్న ఉక్కు మంత్రి కుమారస్వామి గారు విశాఖపట్నం వచ్చి ఒక మీటింగ్ పెట్టి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెప్పడం సంతోషించదగ్గ విషయం. అయితే ఆ సభలో జనసేనకి ప్రాధాన్యత ఇవ్వలేదని, పవన్ కళ్యాణ్ గారి పేరు ఒక్కసారి కూడా ఉచ్చరించలేదని చాలామంది, ముఖ్యంగా కార్మికులు, విశాఖపట్నం కార్మికులు చాలామంది శ్రేయోభిలాషులు నాకు ఫోన్లు చేశారు, మెసేజ్లు పంపించారు. వారికి నేను చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి ఆశయం నెరవేరిందా లేదా అనేది చూడండి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి పేరు మాట మాటకి తలంచక్కర్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్లాంట్ కార్మికుల గుండెల్లో కానీ నిర్వాసితుల గుండెల్లో కానీ ఉన్నారు. ఇంకా నిర్వాసితులకు న్యాయం జరగాలి. ప్లాంట్ తాత్కాలికంగా ప్రైవేటైజేషన్ ఆగినా శాశ్వతంగా ప్రైవేటైజేషన్ ఆగాలంటే ఇంకా కొన్ని పనులు చేయాల్సినవి ఉన్నాయి. మనం దాని మీద ఫోకస్ చేద్దాం. ముఖ్యంగా నేను <clears throat> కోరేది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ జరగాలి. దేని మీద అంటే మెటీరియల్ ప్రొక్యూర్మెంట్స్ మీద. అది ఫెర్రోఅల్లాయ్స్ కానీ లేకపోతే మ్యాంగనీస్ ఓర్ కానీ, ఏ గ్రేడ్ ఓరు లో గ్రేడ్ కూడా హై గ్రేడ్ కింద కొనడం, లేకపోతే ఆ రేటు ఎక్కువ ఇచ్చి కొనడం అలాంటిది. అలాగే రిఫ్రాక్టరీ బిక్ బ్రిక్స్ కూడా దాంట్లో కూడా కొంతమంది మధ్యవర్తులు చేతులు మారడం, డబ్బులు సంపాదించడం. అలాగే హై గ్రేడ్ స్టీల్ని లో గ్రేడ్గా డిక్లేర్ చేసి తక్కువ రేటుకి ఏజెంట్లకు ఇచ్చేయడం, వాళ్ళేమో అమ్ముకోవడం. అలాగే కాంట్రాక్ట్ మ్యాన్ పవర్ అని చెప్పేసి ఈ మ్యాన్ పవర్ పోస్టులు వస్తే ఆ పోస్టులకు టెండర్ చాలా కుంభకోణం చేసి ఇంటర్నల్గా కొంతమంది నాయకులకు వచ్చేటట్టు చేయడం, ఆ టెండర్ని వాళ్ళు మళ్ళీ ఒక్కొక్క పోస్టు ఐదు లక్షలు పది లక్షలు మార్కెట్లో అమ్ముకోవడం. ఒక ఎల్డీసీ స్థాయి నుంచి కార్మిక నాయకుడిగా పెద్దగా ఎదిగిన అతను, ఆయన చరిత్ర అందరికీ తెలుసు, కానీ ఎవరు మాట్లాడరు. ఇలాంటి అన్నిటి మీద అలాగే కాంట్రాక్టర్స్ అంటే ప్లాంట్లో కొంతమంది ఎంప్లాయీలు ఎంప్లాయీస్ ఉన్నతాధికారులు, ఎంప్లాయీస్ కూడా కాదు, ఉన్నతాధికారులు ప్రైవేట్ కార్మికులతో కార్మికులతో కానీ లేకపోతే కాంట్రాక్టర్స్తో కానీ కుమ్మక్కై ప్లాంట్కి ఎనలేని నష్టం తీసుకొస్తున్నారు. మనం ఎప్పుడు కూడా ఉక్కు గనులు లేకపోవడం వల్ల నష్టం వచ్చింది అనుకుంటున్నాం, కానీ గనులు లేకపోవడం వల్ల ఈ ప్లాంట్ చాలా కాలం లాభాల్లోనే ఉంది. దేశంలో చాలా ప్లాంట్లు గనులు లేకుండా లాభాల్లో ఉన్నాయి. ఈ ప్లాంట్ నష్టం రావడానికి ఏకైక కారణం ఏంటంటే దాని తాలూకా జలగల్లాగా పట్టి పీడించి ప్లాంట్ తాలూకా సంపదని, కార్మికుల తాలూకా కష్టాలని దోచుకుంటున్న జలగలు ఉన్నాయి. ఆ జలగలన్నింటినీ ఏరి పట్టుకునే కార్యక్రమం, అందులో యూనియన్ లీడర్ల పాత్ర ఉంది, కొందరు యూనియన్ లీడర్ల పాత్ర ఉంది, కొందరు అధికారుల పాత్ర ఉంది, కొందరు కాంట్రాక్టర్ల పాత్ర ఉంది. ఇవన్నిటి మీద నేను సిబిఐని ఈ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఇవాళ అఫీషియల్గా ఒక కంప్లైంట్ నేను లాడ్జ్ చేస్తున్నాను as a citizen of this country. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కనే దువ్వాడ గ్రామంలో పుట్టినవాడు నేను, కాబట్టి ఇది నాకు సంబంధించింది. మా భూములు కూడా అందులో ప్లాంట్లో కొన్ని పోయినాయి ప్లాంట్ వల్ల. కాబట్టి ఒక బాధ్యత గల పౌరుడిగా అలాగే స్థానికుడిగా నేను దీని మీద సిబిఐ దర్యాప్తు అడుగుతున్నాను. ఎందుకంటే కేంద్రం మొన్నే పదకొండు వేల నిధులు కోట్ల నిధులు ఇచ్చింది, మాట మాటకి ఇవ్వలేదు.
మోడీ గారు చాలా క్లియర్గా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను ఇస్తున్నాను కానీ ఇది కంటిన్యూస్గా ఇవ్వలేమని. కాబట్టి మనం ప్లాంట్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ప్రతి ఒక్కరు మీకు తెలిసిన, మీ దృష్టిలోకి వచ్చిన ఏ చిన్న అవకతవక నుంచి అయినా సరే కంప్లైంట్లు ఇవ్వండి, పది బహిరంగంగా చర్చకు తీసుకురండి. ఎక్కడైనా లోపాలు ఉంటే పైకి తీసుకొచ్చి ప్లాంట్ను రక్షించుకునే దాంట్లో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కండి. ఇది పవన్ కళ్యాణ్ గారు కోరుకునేది, పవన్ కళ్యాణ్ గారు ఆశించేది. అంతేగాని ఆయన పేరు పదే పదే తలాల్చ తలచాల్సిన అవసరం లేదు. తలవకపోయినా సరే ప్రజల గుండెల్లో ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్లాంట్ గురించి ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన భారీ బహిరంగ సభలు, నిరాహార దీక్షలు అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా ప్లాంట్ ఉద్యమం పూర్తిగా నీరుగారిపోయిన సమయంలో ఉద్యమానికి ఊపిరి ఊదిందే పవన్ కళ్యాణ్ గారు. ఇందు ఇందులో ఇది నిర్వివాదాంశం. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ప్లాంట్ను రక్షించుకునే కార్యక్రమంలో మన అందరం భాగస్వాములు అవుదాం. జై హింద్.